ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు కప్పు పాలకూరతోటి 2 ఉల్లిపాయలతోటి నోట్లో పెట్టుకుంటే నీళ్ళు ఊరేటువంటి అద్భుతమైన రోటి పచ్చడిని చూడబోతున్నా. చాలా బాగుంటుంది. కూరగాయలు లేనప్పుడు కానీ, మరి పని తొందరగా అయిపోవాలి అన్నప్పుడు, పిల్లలు పాలకూర అస్సలు తినరు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా దానికోసం అయితే నేను ఉల్లిపాయలను పొట్టు తీసేసుకొని పెట్టుకున్నాను. తర్వాత పాలకూరని ఒక కప్పు వరకు తీసుకున్నాను. కరివేపాకును కూడా 4 రెమ్మలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను వేసుకుందాము. ఇలా పెద్ద సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు నేను 5 ఉల్లిపాయలను తీసుకుంటున్నాను. ఒక 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలను, ఒక స్పూన్ కళ్ళుప్పు, 2 స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. ఎక్కువ తినేవాళ్ళు ఇంకాస్త ఎక్కువ వేసుకోండి. తర్వాత కాస్త జీలకర్ర, కాస్త పసుపు వేసేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని అయితే ఇలాగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే గ్రైండ్ చేసేసుకొని ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పాలకూరని ఇలాగ చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి ఒక 5 స్పూన్ నుంచి 6 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని పోపు గింజలన్నింటినీ వేసేసుకోవాలి. ఈ పోపు గింజలు కాస్త ఎర్రగా వేగిన తర్వాత దీంట్లోకి కాస్త ఇంగువను యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసేసుకొనేసి బాగా ఇవి ఎర్రగా వేగేంత వరకు వేయించుకొని దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఈ ఉల్లిపాయ పచ్చడిని మొత్తాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఈ పోపు మొత్తంలో కలిసే విధంగా ఇలాగా కలుపుకోవాలి. ఇది కాస్త మనకి ఉడికి దాంట్లో నుంచి ఆయిల్ అనేది బయటికి రావాలి. చూడండి, ఈ విధంగా మనకి ఆయిల్ అనేది పైకి కనిపించాలి. ఇలా కనిపిస్తూ ఉన్నప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పాలకూరని కూడా దీంట్లోకి అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకొనేసి మొత్తం పాలకూర ఈ ఉల్లిపాయ పచ్చడిలో కలిసిపోవాలి. ఈ విధంగా మనం మొత్తాన్ని అయితే కలుపుకుంటే మరి ఆ పాలకూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు నార్మల్గా చేసుకునే పాలకూర రెసిపీస్లో మరి ఉల్లిపాయతో కలిపి చేసుకునే ఈ రెసిపీకి పాలకూర స్మెల్ ఫ్లేవర్ అనేది చాలా తేడా ఉంది, చాలా రుచిగా కూడా ఉంది. పాలకూర స్మెల్ కొంతమందికి నచ్చదు.
కానీ దీంట్లో అలాంటి స్మెల్ కూడా లేకుండా చాలా రుచిగా ఉంది. పాలకూర కూడా మొత్తం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకొని ఇలాగ వేడి వేడి అన్నంలో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక ఆమ్లెట్తో కనుక తినేసేస్తే చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ వీడియోలో చూపించిన విధంగా సేమ్ ఇలానే ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు నా ఛానల్లో చాలానే ఉన్నాయి. తప్పకుండా వాటిని కూడా చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.